ప్రియమైన దేవుని పిల్లలారా, రోజు క్రైస్తవ సమాజంలో నిజంగా అమాయకులైన క్రైస్తవుల్ని ఎలా మోసం చేస్తున్నారో తెలుసా? మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు ఏదైతే చెప్పాడో ఈ తరంలో కూడా, ఆ తరం నుంచి చూస్తే ఈ తరం వరకు మోసం చేస్తూనే ఉన్నారు. క్రైస్తవులు మోసపోతూనే ఉన్నారు. చూద్దాం యేసుప్రభు ఏమన్నాడు తన మాటలో చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దాని దొంగల గృహగా చేసేటి వారనెను. ఏమంటున్నాడు? దొంగల గృహ అంటే దేవుని మందిరాన్ని ఏం చేశారు ఈరోజు? వ్యాపారం. అమాయకులైన క్రైస్తవుల్ని మోసం చేస్తున్నారు. వాక్యం బోధించవలసింది, ప్రార్థన చేయవలసింది, ఆత్మీయంగా కూడుకొని దేవుని స్తుతించవలసింది పోయి ఇది కొనుక్కోండి, అది కొనుక్కోండి, ఇది చెయ్యండి, అది చెయ్యండి, లాభం వచ్చే పనే చేస్తున్నారు. క్రైస్తవుల్లో ఉన్నవారు చాలా మంది అమాయకులు, చదువు లేని వారండి. వారి నాడిని వీరి పసిగట్టి వ్యాపారం చేస్తున్నారు. అందుకని దొంగల గృహాన్ని వ్రాయించాడు. నిజంగా యేసుక్రీస్తు అప్పుడు వస్తుంటే అక్కడ వ్యాపారం చేస్తున్న వారిని చూసి ఏం చేశాడు? కొరడా జులిపించాడు. ఈరోజు వాక్యం అనే కొరడాతో సత్యం చెప్పేవాడు ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. ఎందుకంటే క్రైస్తవంలో ఉన్నవారు అమాయకులండి. వారు మొదటి శతాబ్దంలో జరుగుతున్నది ఇరవై ఒకటో శతాబ్దం వచ్చే వరకు ఇదే కొనసాగుతుంది. పేదవారికి ఇది దొరుకుతుంది, అది దొరుకుతుంది అని చెప్పి వారి పేరు చెప్పుకుంటూ కోట్లకు పడగలెత్తిన వారు ఎంతో మంది ఉన్నారు. ఎప్పుడు మారుతుందండి క్రైస్తవ్యం? ఎప్పుడు నేర్చుకుంటారు? దీనికి ఒకటే పరిష్కారం, జ్ఞానం తెలిసిన వాడు అలాంటివి అలాంటి వాటిని ప్రోత్సహించడు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యాన్ని బాగా చదవండి. నా ప్రియమైన దేవుని పిల్లలారా.